ఏ
ఎవతది బ్యాక్ లో కొడుతుంది?
లే.
అబ్బా ఉంది ట్రా నువ్వు.
లేవరా. నేను స్నానం చేసి కాఫీ తీసుకొచ్చాను, ముందు లేచి తాగు.
తీసుకెళ్ళి నీ మొగుడికి ఇవ్వు.
అందుకే నీకు తీసుకొచ్చాను.
అయ్యో, ఆ దురదృష్టవంతుని నేనేనా?
లే లే లేమా.
ఈరోజు కాలేజ్ లీవ్ కదా.
ఏంటి?
అదే ఎగ్జామ్ జరుగుతున్నాయి కదా, నీ కాలేజ్ లీవ్ కదా అని చెప్పాను.
కానీ నాకు హాలిడే కాదు. లే లేరా. ఎవరు బెల్లు కొడుతున్నారు, బెల్లు కొడుతున్నారు పో.
ఈ పక్కింటి వాచ్ మనకి పని లేకుండా పని 24 గంటలు బెల్లు కొడుతూనే ఉన్నాడు పని మనిషిని లైన్లో పెట్టడానికి.
చిన్నమ్మాయి గారు నమస్తే. అయ్యగారు అమ్మగారు వచ్చారండి మిమ్మల్ని చూడడానికి.
స్వప్న,
రే రే చాలా ఆపరా. ఏం లేదమ్మా, నేను చూడాలనిపించింది, అందుకే వెంటనే బయలుదేరి వచ్చేసాం. మేం వస్తున్న విషయం నీకు చెప్పాలనుకుంటే నీ ఫోన్ దొరకలేదురా.
అది
ఏంటమ్మా అదోలా ఉన్నావు? ఉండు, వేడిగా కాఫీ తీసుకురానా?
ఓకే.
ఏయ్ నాకో కాఫీ. అమ్మా
ఉండు నాన్న, ఒక నిమిషం, ఇప్పుడే వస్తాను.
ఏంటంట వాచ్మెన్ గాడికి?
అమ్మ నాన్న వచ్చారు.
వాడమ్మా బాబు ఇక్కడికి ఎందుకు వచ్చారు?
అయ్యో, మా అమ్మ నాన్న వచ్చారు, నువ్వు వెంటనే బయలుదేరు.
మీ అమ్మా బాబా.
అరే ఒంట్లో వేడుంది, కంట్లో వాడుంది.
కోతి వేషాలకేమి తక్కువ లేదు, చదువులో మాత్రం జీరో.
అబ్బా, ఇవి కోతక్షాలా? చదువుకున్న వాళ్ళందరూ బాగుపడ్డారా?
మరి నీకు చెప్పడం వేస్ట్ రా.
ఎక్స్క్యూజ్ మీ, నీతో పర్సనల్గా మాట్లాడాలి. I love you. నువ్వు నన్ను లవ్ చెయ్యాలి. ఈవినింగ్ గ్రౌండ్లో ఆడుతూ ఉంటాను, వస్తున్నావు, చెప్తున్నావు, లవ్ చేస్తున్నాను చెప్తున్నావు. ఇంకెళ్ళు.
రే విక్కీ వస్తున్నాడు రా, విక్కీ వస్తున్నాడు.
నీతో కొంచెం మాట్లాడాలి.
రే వచ్చేయండి రా, వెళ్ళిపోదాం రండి రా.
నిన్న సుచి దగ్గరకు వచ్చి నిన్ను లవ్ చేస్తున్నానని చెప్పమని బెదిరించావటగా?
అవును, లవ్ చేస్తున్నాను. లవ్ చేయడం తప్ప?
చూడు, నువ్వు లవ్ చేయడం తప్పు అని చెప్పడానికి నేను ఇక్కడికి రాలేదు. లవ్ చెయ్యి, సుచినే కాదు ఎవరినైనా లవ్ చెయ్యి. కానీ లవ్ పేరుతో బెదిరించావో పేకాటాడేస్తా.
నువ్వు బెదిరిస్తే వచ్చేది లవ్ కాదురా, నువ్వంటే అదిరిపోయి రావాలి. అది నిజమైన లవ్ అంటే. ఇంకెప్పుడు ఎవరిని ఇలా బెదిరించుకో. వస్తా.
హలో, ఒక్క నిమిషం.
ఏంటి?
అవును, నన్ను బెదిరిస్తున్నావే, నువ్వు తన లవ్వరా?
కాదు.
అన్నవా?
కాదు.
మరి తమ్ముడువా?
కాదు.
అయితే నువ్వు ఎవర్రా? దేవుడివా?
అంతకంటే ఎక్కువ.
ఎక్కువ అంటే?
ఫ్రెండ్రా.
మామ నాకు పేపర్ ఇవ్వరా, నేను బిట్లు రాసుకుంటాను.
ఇదిగో, ఇది న్యూస్ పేపరు, చూసి రాసుకో.
ఎగ్జామ్లో వచ్చే ఆన్సర్లన్నీ ఇందులో ఉంటాయా?
ఎగ్జామ్స్ లో ఆన్సర్లు ఉండవు, క్వశ్చన్లు ఉంటాయి, క్వశ్చన్లు ఉంటాయి.
అమ్మో అయ్యో.
పరీక్షలు రాయడం మానేసి పల్లీలు అమ్ముకురా ఎదవన్నా. రే, ఈ బిట్టు అండర్వేర్లో పెట్టరా, జాగ్రత్త.
హలో.
మా అమ్మ నాన్న ఊరికి వెళ్ళిపోయారు.
అలాగా, ఇప్పుడే వచ్చేస్తా.
వెనక పెట్టు.
ఏ, నీకు విషయం చెప్పాలి.
ఏంటి?
మా నాన్న నన్ను పెళ్లి చేసుకుంటావా అన్నారు.
ఏంటి, నీ బాబు నిన్ను పెళ్లి చేసుకుంటానాడా? అడిగి మైండ్ దొబ్బిందా ఏంటి?
ఛీ, ఏంట్రా ఎప్పుడు చూసినా ఇలాగే మాట్లాడతావు? నువ్వు అసలు మారవా? సరే, I love you.
I love you too. చదువు నీకు సపరేట్ గుమ్మాలా?
టెండూల్కర్ సిక్సర్ కొట్టాను.
Madam.
Madam.
Get up.
Madam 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 please madam, నా లైఫ్ పోతుంది Madam.
Go.
ఈ ఒక్కసారికి వదిలేయండి madam, please madam.
No excuse and no explanations.
Madam ఈ ఒక్కసారికి మేడం, నా కెరీర్ స్పాయిల్ అయిపోతుంది మేడం.
అవన్నీ ప్రిన్సిపల్తో చెప్పుకో.
ఇంత చెప్పినా వినరండి మేడం.
ఏంటి, నువ్వు తప్పు చేసావుగా, తప్పే కదా, ఇంకా ఏంటి మాట్లాడుతున్నావు?
ఏంటి, ఏం తప్పు చేశాను? మీరు చేయలేదా? మీకంటే వయసులో చిన్నపిల్లని లవ్ చేయడం తప్పు కాదా? మీరు లవ్ చేస్తున్నారా విక్కీ, వాడెవడు? ఈ కాలేజ్ స్టూడెంట్. ఒక లెక్చరర్ అయి ఉండి స్టూడెంట్ని లవ్ చేస్తున్నారు, అది తప్పు కాదా? ఇన్ని రోజులు ఒక చిన్న పిల్లడు మోసం చేస్తే కనిపెట్టే దమ్ము లేదు, కానీ నేను బిట్టు కొడితే కనిపెట్టి పెద్ద సీన్ చేస్తున్నారా? ఎవడికి తెలుసు ఈవిడ కదా ఇష్టం.
ఏయ్, don't talk rubbish. ఏంటి అర్థం లేని వాగుడు?
ఎక్స్క్యూజ్.
Shivaji the boss. Dot dot oh, స్టార్టింగ్లోనే బ్రేకా? It's okay. కొంతకాలం కొంతకాలం కాలమాగిపోవాలి, అంతకాలం అంతకాలం హద్దు మీరకుండాలి. ఏంటిది? నేనెంతో ఆశపడి మంచి మూడుతో వస్తే నువ్వు ఇలా మూడౌట్ అయి కూర్చుంటే ఎలా? What's the matter?
మ్యాట్రా ఉంది, వచ్చి కూర్చోండి.
ఓ, మర్యాద చాలా స్పెషల్గా ఉందే. ఏం అర్థం కావట్లేదు.
ఉండదా మరి, వయసులో పెద్దవాడివి కదా, మర్యాద ఇవ్వక తప్పదుగా.
వయసులోనా? అవునవును, వయసులో పెద్దవాళ్ళకి మర్యాద ఇవ్వాల్సిందే. కానీ ఇన్ని రోజులు లేని మర్యాద సడన్గా ఇచ్చేసరికి ఒక చిన్న డౌట్ వచ్చింది. నువ్వు దీన్ని చూసే డౌట్ పడుకో. రోజా పువ్వు తీసుకొద్దాం అనుకున్నాను, కానీ సెలవుమని పట్టుకెళ్ళిపోయాడు, అందుకే దీన్ని తీసుకొచ్చాను. ఒక్క నిమిషం, తల్లో పెడతాను. సారీ, కాడకన్నా మొగ్గ పెద్దదిగా ఉంది, ఇది మనకొద్దు. మంచి మూడ్లో వచ్చాను.
చేతి మోసం చేస్తావురా, మోసం చేస్తావురా, సిగ్గులేదు నీకు?
స్వప్న,
ఇంకా ఎన్ని రోజులు మోసం చేస్తావు? ఎన్ని రోజులు మోసం చేస్తావు? ఎన్ని రోజులు మోసం చేస్తావు?
నేను మోసం చేశానా?
నేను లెక్చరర్ గా ఉన్న కాలేజ్ లో నువ్వు ఒక స్టూడెంట్ వి, నాకంటే 3 ఏళ్ళు చిన్నవాడివి ఉండి నన్ను లవ్ చేస్తున్నాను చెప్పి నన్ను మోసం చేశావు. సిగ్గులేదురా నీకు? సిగ్గులేదు? అయ్యో అయ్యో అయ్యో!
స్వప్న, నేను చెప్పేది ఒక్క నిమిషం.
చేతి మీద చెయ్యేసావు, చంపేస్తాను. అసలు నా గురించి ఏమనుకుంటున్నావురా?
స్వప్న, నేను నిన్ను ఎంతగానో లవ్ చేస్తున్నాను. ఆ విషయం నేను నీకు చెప్దాం అనుకున్నాను, కానీ అంతలోనే నీకు తెలిసిపోయింది. ఏం చేయను?
ఎప్పుడు ఎప్పుడు చెప్తావు? నన్ను మోసం చేసి పెళ్లి చేసుకున్న తర్వాత అబద్ధం చెప్పి ప్రేమించావు. ఇంకా ఎన్ని అబద్ధాలు చెప్పి నన్ను మోసం చేస్తావు?
హే, ఎందుకు అరుస్తున్నావు? అసలు ఏమనుకున్నావు నువ్వు? నేను అందగానే అయినప్పటికీ పళ్ళోడు వేషం వేసి నిన్ను మోసం చేశాను. అప్పుడు తప్పు కాంది, ఇప్పుడు తప్పైందా?
నువ్వు పల్లోడని చెప్పి మోసం చేసింది నువ్వు నన్ను ఎంతగా ప్రేమిస్తున్నావో నేను తెలుసుకోవడానికి. కానీ నాకంటే పెద్దవాడివని చెప్పి నన్ను మోసం చేసింది ఎక్కడ నేను నిన్ను వదిలేస్తాను అన్న భయంతో. దానికి దీనికి చాలా తేడా ఉంది. సో నన్ను కావాలని ప్లాన్ చేసి నువ్వు మోసం చేసావు అంతేగా.
ఏ, ఇప్పుడు ఏమంటావే? చిన్నపిల్ల నన్ను మోసం చేస్తే తప్పేంటి? నీకంటే చిన్నైతే పెళ్లి చేసుకోవా?
పెళ్లి చేసుకోను, నాకంటే చిన్న పిల్లాడిని నేను పెళ్లి చేసుకోను.
ఎందుకు చేసుకోవు? ఎందుకు చేసుకోవు అంటున్నాను.
చేసుకోను చెప్తున్నాను కదా, చేసుకోను. ఒక లెక్చరర్ ఒక స్టూడెంట్ ని పెళ్లి చేసుకోవడమా? మొహాన్ని ఉమ్మేస్తారు, నా గురించి నోటికొచ్చినట్టు మాట్లాడతారు.
ఏయ్, ఇప్పుడు ఏమంటావే? ఊళ్ళో వాళ్ళ కోసం బతుకుతావా? నీకోసం నువ్వు బతకవా?
నేను నా కోసమే బతుకుతాను, అయినా నాకంటూ కొన్ని ప్రిన్సిపల్స్ ఉన్నాయి. ఏదేమైనా నాకంటే చిన్న పిల్లాడిని పెళ్లి చేసుకోను.
ఇంతకీ నువ్వేమంటావు? నన్ను పెళ్లి చేసుకోవా? వద్దంటావా? ఇక్కడి నుంచి వెళ్ళిపోమంటావా?
అవునరా, వెళ్ళమని చెప్తున్నాను. నేను నిన్ను లవ్ చేయట్లేదు. It's all over. నాకు నువ్వు అక్కర్లేదు.
చూడు, నేనెప్పుడూ ఆలోచించి నిర్ణయం తీసుకుంటాను. నిర్ణయం తీసుకున్నాక ఆలోచించను. వాడు పల్లోడైనా, అందంగా లేకపోయినా, పేదవాడైనా వాడిని ఇష్టపడ్డాను. ఎందుకంటే వాడిలో నిజాయితీ ఉంది. కానీ నువ్వు విక్కివని తెలిసినా, అందంగా ఉన్నా, డబ్బున్న వాడివైనా ఇప్పుడు నువ్వు నాకు నచ్చలేదు. ఎందుకంటే నీలో ఆ నిజాయితీ లేదు. మర్యాదగా ఇక్కడి నుంచి వెళ్ళిపో. నీ మొహం చూడటానికి కూడా నాకు అసహ్యం వేస్తోంది.
ఇక్కడి నుంచి వెళ్ళిపోమ్మన్నావు కదూ? వెళ్తాను, వెళ్తాను. వద్దన్నావు కదూ? లవ్ చేయనన్నావు కదూ? పగలగొట్టడం నీకు వచ్చి అనుకున్నావా? నాకు మాత్రం రాదనుకున్నావా? నీకన్నా 3 ఏళ్ళు లేటుగా పుట్టడం నా తప్ప? నాకన్నా ముందు పుట్టడం నీ తప్పే. అది నీ తప్పు, నీ తప్పు. వయసులో నాకన్నా పెద్దదట. పో, జపాన్లో 110 ఏళ్ళట ఒకడు ఉన్నాడట, వెళ్ళి వాడిని పెళ్లి చేసుకో. ప్రపంచంలోనే పెద్ద వయసు గలవాడట. తొందరగా వెళ్ళు, లేకపోతే ఈలోపు చచ్చిపోతాడేమో. వాడిని చేసుకుని హ్యాపీగా ఉండు, హ్యాపీగా ఉండు. వయసులో చిన్న పిల్లనున్నట. హేయ్, నేనేమన్నా నీ మోకాల సైజులో ఉన్నానంటే పెద్ద మాట్లాడుతున్నావు తొక్కలోది. రే, మొదట్లోనే బ్రేక్ పడింది. అప్పుడు ఈ మట్టి బుర్రకు అర్థం కాలే, ఇప్పుడు అర్థమైంది. హేయ్, కానీ ఒక్క విషయం చెప్తున్నాను, గుర్తుపెట్టుకో. నన్ను వద్దన్నావు కదూ, నన్ను పొమ్మన్నావు కదూ, మళ్ళీ ఇక్కడికి రావద్దన్నావు కదూ. నేను మగాణ్ణే, రోషం ఉన్నవాణ్ణి. చచ్చినా ఇక్కడికి మళ్ళీ రాను, పోతున్నా. నువ్వు రమ్మన్నా రానే. రాక చస్తావా? ఎప్పుడన్నా రావచ్చు. లవ్ చేశాం కదా. ఏ క్షణం ఏం జరుగుద్దో నాకే అర్థం కావట్లేదు.